నమస్కారం ప్రజలారా. మా జగనన్న 5 సంవత్సరాల పాటు ఏ విధంగా రాష్ట్రంలో ప్రజా పాలన ఊనింది, మేము ఎప్పుడు కూడా ప్రజల పాలన ప్రజాపాలన అని చెప్పేటువంటి ఒక లఫుంగ్ మాటలు మాట్లాడతాం కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి ప్రజల్లోకి మరీ ముఖ్యంగా యువతలో మార్పుని ఏ విధంగా తీసుకురావాలని చెప్పి ఆయన కృషి చేసినాడు. అందులో భాగంగా యువగళం పాదయాత్ర పేరుతో ప్రజల్లోకి పోయి రైతులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతాంగం కానీ రాష్ట్రంలో ఏ విధంగా మా యొక్క పాలన ఉనింది అని చెప్పి ఎండగట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలైంది. యువగళం పాదయాత్ర చేపట్టిన రోజు ఈరోజు 2 సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి నేను యువగళం పాదయాత్ర చేసే రోజు కూడా నేను ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసిన. అదేవిధంగా సరే మేము ఖచ్చితంగా అన్న అధికారంలో ఉండాలా అనేటువంటిది ఒక ఎత్తు అయితే, మాకు మా పార్టీకు డ్యామేజ్ చేసిన వాళ్ళని కూడా మేము ఎందుకు మర్చిపోవాలా, మర్చిపోలేం కదా. అందులో భాగంగా యువగళం పాదయాత్ర 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు ఏంది కథ అనేది ఒకసారి చూద్దాం. ఈరోజు వచ్చినటువంటి పేపర్లో నాటి అరాచకాలపై దండయాత్ర చేసే కదా సార్ మాకు 151 స్థానాల నుంచి కేవలం 11 స్థానాలకే వచ్చినాయి. మాకు 151 స్థానాలు ఉన్నటువంటి మేము కేవలం అంటే కేవలం 11 స్థానాలకే దేనికి పడిపోయినామంటే మేము చేసినటువంటి అభివృద్ధి అనుకోవాలనా, లేదు మీరు ప్రజల్లో మా యొక్క పనితీరు గురించి మీరు వివరించడం ద్వారా వచ్చినాయా, లేదు తల్లికి చెల్లికి న్యాయం చేయలేదు, రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి ఏం న్యాయం చేస్తాడనే సొంత చిన్న ఆయన గొడ్డల పోట్లు వేసిన వాళ్ళని దేనికి పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అనుకొని ఉన్నారా? మరి ఎందుకున్నారో మరి ఏందో. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసు పెట్టి లోపల పెట్టినామనే, మరి దేనికైతే బటన్లు అయితే ఒత్తినాడు అన్న, బ్రహ్మాండంగా బటన్లు ఛార్జింగ్ పెట్టి ఒత్తినాడా, లేదంటే ఉంటే ఇంకొక రకంగా ఒత్తినాడా, ఏదో ఒక రకంగా అయితే అన్న బటన్లు అయితే ఒత్తినాడు కదా. మరి ఒత్తినప్పటికీ కూడా మాకెందుకు ఈ బతుకనేది మాకు ఈరోజు అర్థం కాకుండా ఉన్నది. లోకేష్ పాదయాత్రకు 2 ఏళ్ళు, జగన్ నిరంతర కుష్వత్వంపై గొంతెత్తిన యువనేత, జనం కన్నీరు తుడుస్తూ బాధితులకు భరోసా ఇస్తూ 226 రోజుల పాటు యువగళం, 226 రోజులు. అదేవిధంగా చూస్తే మేమేం చెప్పినాము, నారా లోకేష్ ఎన్ని రోజులు తిరుగుతాడు రోడ్లు పడిగా, 4 రోజులు తిరుగుతాడు, 5 రోజులు తిరుగుతాడు, 6వ రోజు హైదరాబాద్కి వెళ్ళిపోతాడు, ఇంకా తిరగలేడు, తెలుగు మాట్లాడలేడు అని రకరకాలైనటువంటి మన పార్టీలో ఉండేటువంటి అప్పటి మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఏ విధంగా ఆయన మీద దుమ్మెత్తి పోసినారు, ఏ విధంగా ఆయన విమర్శలు చేసినారు, ఏ విధంగా ఆయన బాడీ మీద కూడా ఏ విధంగా విమర్శలు చేసినారు, రకరకాలైనటువంటి విమర్శలు చేసి ఆయన కొలువులో ఏదన్నా మనము కొలువులో ఇనపది ఏదన్నా ఒక వస్తువు పెట్టి దాన్ని బాగా కాల్చి ఇటు వంచితే వంగుతుంది, ఆ మాదిరి వంగినాడు, ఆ మాదిరి ఇది చేశాడు. ఆయన కొలువులో పెట్టిన రాడ్డాల తయారైపోయి ఈరోజు మాకు ఈరోజు ఎట్టున్న పరిస్థితి చూడండి. ఏ విధంగా పోలీస్ వ్యవస్థ ఏ విధంగా నారా లోకేష్కి ఏమన్నా సపోర్ట్ ఇచ్చిందా? అదేవిధంగా చూస్తే మా అన్న అప్పటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో బ్రహ్మాండంగా రోప్ పార్టీ, బ్రహ్మాండంగా సెక్యూరిటీ, బ్రహ్మాండంగా పోలీసుల్ని అందరినీ ఇచ్చినాడు. ఎక్కడా కూడా నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేపట్టినటువంటి తరువాత ఎక్కడైనా సరే పోలీసులు ఏమన్నా నారా లోకేష్కు సహకరించినారా? సహకరించకపోగా అక్రమంగా కేసులు, అదేవిధంగా మైకులు లేవు, అదేవిధంగా ఈ ప్రచార రథాలు లేవు. ఎక్కడైనా ఆయన వంట చేసుకుంటే ఆయన సెక్యూరిటీకు, అదేవిధంగా ఆయనతో పాటు ఉండేటువంటి ఈ వాలంటీర్లు ఎవరైతే ఉంటారో వాలంటీర్లే కదా, నారా లోకేష్కు ఒక రక్షణ కవచంగా ఈ వాలంటీర్లు అనే వాళ్ళందరూ కూడా నారా లోకేష్ గారికి రక్షణ కవచంగా మారి ముందడుగు వేసుకుంటూ తొడుకొమ్మినారు. వాలంటీర్ల మీద అక్రమంగా కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బైండ్ ఓవర్లు చేసి నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టినటువంటి పరిస్థితి మేము మా పార్టీ మా వైసీపీలో జరిగింది. అదే ఈరోజు మనకు శాపంగా మారింది కదా అని చెప్పి కూడా నేనైతే ఈరోజు తెలియజేస్తా ఉండా. అదేవిధంగా చూస్తే అది సాగిన 97 నియోజకవర్గాల్లో 90 చోట్ల టీడీపీ కూటమిదే విజయం. 97 నియోజకవర్గాల్లో పర్యటన చేస్తే 90 చోట్ల టీడీపీదే ఘన విజయం అని చెప్పి కూడా మనం ఈరోజు తెలియజేస్తా ఉన్నారు పేపర్లో. మనం ఎందుకంటే మనం అన్నను ప్రేమించే వ్యక్తులు, అన్న ముఖ్యమంత్రి కావాలా, తర్వాత ప్రధానమంత్రి కావాలా, ఏది ఏమైనప్పటికీ ఇటువంటివన్నీ కూడా మామూలే. రాబోయే రోజుల్లో మనం తప్పకుండా అయితే అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందాం, దాని గురించి మన పోరాటం కొనసాగిస్తానే ఉందాం. అదేవిధంగా యువత, మహిళలు, వృద్ధులు సహా వివిధ రంగాలకు హామీలు. అదేవిధంగా యువతకు చూస్తే మీరు యువతకు బ్రహ్మాండమైనటువంటి ఇది చేశాడు. అదేవిధంగా యువతకు ఏ విధంగా ఆయన మార్పులు తీసుకురావాలా, యువతలో ఏ విధంగా ఇది చేయాలా, యువతకు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ఏ విధంగా మనం ముందుకు పోవాలనేటి ప్రస్తుతం ఉన్నటువంటి యువతకు ఒక ఐకాన్గా నిలబడినాడు నారా లోకేష్ గారు. దీంట్లో ఎటువంటి ఇది లేదు. పార్టీలు వేరైనా సరే, నేను వైసీపీ అయినా, నారా లోకేష్ గారు తెలుగుదేశం అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, ఇంకొకరైనా సరే, ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా నారా లోకేష్ గారిని ఏకీభవించాల్సిందే. యువతకు ఒక ఐకాన్గా నిలబడినటువంటి వ్యక్తి నారా లోకేష్. ఈరోజు మన అన్న ఉన్నాడు, యువతకు ఏ విధంగా ఏమి చేసినాడు, ఏమీ చేయలేదు కదా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలు సైతం పాదయాత్రలో ఎంతమంది పాల్గొన్నారు, ఏ విధంగా మహిళలు ప్రజాదరణ ఉన్నింది, అదేవిధంగా ఏ విధంగా మహిళలు నీరాజనం హారతులు పట్టినారే, మనం పోతే ఏమో ఒకరాడు. అదేవిధంగా వృద్ధులు సహా వివిధ రంగాలకు హామీ, వృద్ధులు కూడా వివిధ రంగాలకు హామీ, రైతన్నలకు మరీ ముఖ్యంగా రైతులు లేక పొలాలు లేకపోయి నారా లోకేష్ గారు ఆ రైతుల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని మీకు ఏ కష్టం ఉన్నా నేనున్నాను, మన ప్రభుత్వం తప్పకుండా అధికారంలోకి వస్తుంది, రైతులు మనం ఆదుకుందాము అని చెప్పినాడు. మేము ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైనా సరే డ్రిప్ ఇరిగేషన్, డ్రిప్పుకు సంబంధించి ఒక్క కట్ట సబ్సిడీ ఎవరన్నా తీసుకుని ఉంటే కింద కామెంట్లో పెట్టండి. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఇది ఇచ్చేవాడు డ్రిప్పుకు. మేము ఇచ్చినామా? మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇచ్చినామా? మేము ఇలా యాడిచ్చినాం? ఆ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిందే లేకుండా చేశాం కదా.
అదేవిధంగా చూస్తే ముఖ్యంగా మిషన్ సీమ డిక్లరేషన్లు, ఆయన హామీలకే సూపర్ 6 రూపం, అదేవిధంగా వాటిని అమలు ప్రత్యేక యంత్రాంగం, వాటి అమలుకు ప్రత్యేకంగా యంత్రాంగమే పనిచేస్తూ ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తాం. అదే ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అన్న చేసిన లంగా పనా కాదా అనేది మీ కామెంట్లో పెట్టండి ఫస్ట్. నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా ప్రధానమంత్రి అవుతాడు. అప్పుడు దాకా మన పోరాటం ఇదే విధంగా కొనసాగుతుంది. మీరందరూ కూడా నాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.